సంబంధించిన స్కాలర్షిప్ లు రియంబర్స్మెంట్లు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో విద్యార్థులు ధర్నాకు దిగారు ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ప్రశాంత్ మాట్లాడుతూ ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ రోజు చలో కలెక్టెడ్ కార్యక్రమం చేపట్టినట్లు పేర్కొన్నారు తెలంగాణ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయల స్కాలర్షిప్ లు రియంబర్స్మెంట్ బిల్లులు పెండింగ్ లో ఉన్నాయని తెలిపారు చాలా వరకు విద్యార్థులు స్కాలర్షిప్ లపై ఆధారపడి చదువుతున్నారని వారికి స్కాలర్షిప్ లు రాక విద్యకు దూరం అవుతున్నారని అన్నారు కొత్తగా వచ్చిన ప్రభుత్వం విద్యార్థుల సమస్యలు దృష్టిలో ఉంచుకొని పెండింగ్ లో ఉన్న బిల్లులను వెంటనే విడుదల చేయాలని కూడా ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకై ముప్పై మూడు జిల్లా కేంద్రంలో ఎస్ఎఫ్ఐ చెలో కలెక్టరేట్ ముట్టడించడం జరుగుతూ ఉంది ప్రధానమైన డిమాండ్ ఏంటంటే పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ విడుదల చేయాలి అని చెప్పేసి మా డిమాండ్ ఈరోజు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపుగా ఐదు ఆరు సంవత్సరాల కాలం పాటు పెండింగ్లో స్కాలర్షిప్ బకాయిలు ఉన్నాయి ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి చాలామంది విద్యార్థులు స్కాలర్షిప్లపై చదువుతూ ఉన్నారు స్కాలర్షిప్ విడుదల కానందువలన చాలామంది విద్యార్థులు విద్యకు దూరమైన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది మేము ఒకటే చెప్తా ఉన్నాం ప్రభుత్వానికి ఒక విద్యార్థి చదువు కోల్పోయిండు చదువు మానేసిండు అంటే అది విద్యార్థి తప్పు కాదు ప్రభుత్వాన్ని తప్పు అని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం దాంతోపాటు గత ప్రభుత్వం ఒక మాట ఇచ్చింది మెస్ కాస్మోటిక్ చార్జ్ పెంచుతామని చెప్పడం జరిగింది అది ఏమాత్రం ఫలితం లేకుండా పోయింది ఇప్పుడున్న ప్రభుత్వమైనా ఈరోజు మెస్ కాస్మోటిక్ ఛార్జీలు అదేవిధంగా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు కానీ రియంబర్స్మెంట్ కానీ విడుదల చేయాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇప్పుడు చెప్తా ఉన్నాం జూనియర్ కళాశాలలో మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేస్తా అని చెప్పారు ఎక్కడ లేకుండా పోయింది అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా విద్యార్థులు చదివే జూనియర్ కళాశాల మన మహబనగర్లో ఉంది గర్ల్స్ జూనియర్ కళాశాల మూడు వేల నుంచి నాలుగు వేల మంది విద్యార్థులు అక్కడ చదువుతూ ఉన్నారు కానీ అక్కడ రెండు లేదా మూడు టైలర్స్ మాత్రం ఉన్నాయి తీవ్ర ఇబ్బంది పడతా ఉన్నారు ఎగ్జామ్స్ దగ్గరికి వస్తూ ఉన్నాయి ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ఇంటర్ ఎగ్జామ్స్ ఇంటర్ ఎగ్జామ్ నడుస్తూ ఉన్నాయి వచ్చే నెల పద్దెనిమిది నుంచి టెన్త్ ఎగ్జామ్ నడుస్తూ ఉన్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ విద్యాశాఖ కూడా కేటాయించలేని పరిస్థితి తక్షమే విద్యాశాఖ మంత్రి కేటాయించారు పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ చేయాలి దాంతోపాటు ఈరోజు అద్దె భవనం నడుస్తున్న కేజీబీలు కానీ గురుకులాలు కానీ సొంత భవనాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ముప్పై మూడు జిల్లా కేంద్రం చెలో కలెక్టర్ ముట్టడిస్తూ ఉన్నాం తెలంగాణ చి పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం ఈ సమస్యల ఈ సమస్యలను కలెక్టర్ దృష్టి కూడా తీసుకెళ్తామని చెప్పేసి మీడియా ముఖంగా ఉన్నాం నా పేరు ప్రశాంత్ ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి